Hello friends, welcome to my channel. మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, ఫ్యామిలీ మెంబర్స్కి ఫ్రెండ్స్కి షేర్ చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడు మనమైతే వీడియోలోకి వెళ్ళిపోదాం రండి. మేమైతే వేములవాడ జాతరకి వెళ్తున్నాం అన్నమాట. ఇప్పుడైతే దారిలో ఉన్నాము. ఎర్లీ మార్నింగే వెళ్ళాము. చూడండి, ఇక్కడ నుంచి అయితే మేము బస్కి వెళ్ళిపోయాము. మా అమ్మ వాళ్ళతో వెళ్ళామన్నమాట. మంది అయితే చాలా మంది ఉన్నారు. ఎందుకంటే ఇప్పుడు సమ్మక్క జాతర కాబట్టి అందరూ ఈ గుళ్ళకు వెళ్ళి అక్కడ వెళ్తారు కదా, ఫుల్ మంది ఉన్నారు. చూడండి, అక్కడైతే వెళ్ళిపోయినాం. వెళ్ళిపోయిన తర్వాతనైతే ఇక ఉండడానికైతే రూమ్ తీసుకుంటున్నాం అన్నమాట. ఇక రూమ్ తీసేసుకొని అన్ని రూమ్లో పెట్టుకొని దర్శనానికి వెళ్దాం అనేసి అయితే చూడండి, రూమ్ అయితే తీసేసుకున్నాం అన్నమాట. డబుల్ బెడ్రూమ్ రూము చాలా అంటే చాలా బాగుంది, నీట్గా చాలా బాగుంది. కానీ రేట్లు అంటే చాలా ఉంటాయి, అందరికీ తెలిసిందే కదా. జాతర టైంలోనైతే ఫుల్ రేట్లు ఉంటాయి కదా రూమ్లకైతే. ఇక రూమ్కి వెళ్ళేసిన తర్వాతనైతే ఫ్రెష్ అప్ అయ్యాము. ఫ్రెష్ అప్ అయ్యి అయితే ఇక గుడికైతే బయలుదేరిపోయామన్నమాట. ఇప్పుడు ఎందుకంటే ఇప్పుడు పాత గుడిలో పని నడుస్తుంది కాబట్టి గుడి అయితే అది క్లోజ్ చేసి పెట్టారు కదా. ఇంకొకటి అయితే భీమేశ్వర ఆలయం అనే గుడి ఉంది కదా, అక్కడనైతే వెళ్తున్నాము. చూడండి, ఇగో కార్లోనైతే వెళ్తున్నాము. ఇది గ్రౌండ్, వెహికల్స్ కోసం అని పెద్దగా గ్రౌండ్ అయితే మంచిగా క్లీన్ చేసి పెట్టారన్నమాట. చాలా అంటే చాలా లైటింగ్స్తో పెద్దగా ఉంది. ఎన్ని వెహికల్స్ అయినా పెట్టుకోవచ్చు. చాలా పెద్దగా ఉంది చూడండి. ఇక మరి లోపలికైతే వెళ్ళనియరు. అక్కడ దిగి అయితే చాలా దూరం అయితే నడిచిపోవాలి భీమేశ్వర ఆలయానికి. మిగతా టైంలోనంటే దగ్గర దాకా వెళ్ళనిస్తారు, ఇప్పుడైతే దగ్గర దాకానైతే వెళ్ళనివ్వట్లేదు. చాలా దూరంలోనే ఆపేస్తున్నారు. చూడండి, ఇక్కడ రోడ్ మీద ఆగేసి అయితే ఇక లోపలికైతే వెళ్ళిపోయామన్నమాట. నడుచుకుంటూ చాలా దూరం నడవాలి. ఫస్ట్ అయితే మొక్కులు పెడదామనేసి లోపలికి వెళ్ళిపోయాము. కానీ మంది అంటే లైన్లలో అంత మంది అయితే లేరు. తొందరగానే దర్శనం అయితే తొందరగా కంప్లీట్ అయింది. ఎందుకంటే మార్నింగే పోయాం కాబట్టి ఎక్కువ రష్ లేరు.
తొందరగానే దర్శనం అయితే కంప్లీట్ అయిపోయింది. చూడండి, ఇక ఇలానైతే వెళ్తున్నాము. అక్కడ బద్దిపోచమ్మ కాడనైతే ఫుల్ అంటే ఫుల్ రష్ ఉన్నారు. ఇక ఇంకా మొత్తానికి లోపలికి అయితే వెళ్ళిపోయామన్నమాట. ఇప్పుడు లైన్లో నుంచి అయితే వెళ్తున్నాము. కొంత దూరం వరకు అయితే లైన్లు ఖాళీ ఉన్నాయి. ఇక మళ్ళీ తర్వాతనైతే లోపటనైతే రష్ ఉన్నారన్నమాట. మేమైతే అన్నయ్య కొడుకు పుట్టెంటికలు తీస్తాను అనేసి అయితే వెళ్ళాము. చూడండి లైన్లో, ఇక లైన్లోనైతే ఇలా ఉన్నది. అంటే ఇది కొంచెం దూరం ఉన్న లైన్లు అయితే ఖాళీగా ఉన్నాయి. దగ్గరికి వెళ్ళేసరికి అయితే రష్ ఉన్నారన్నమాట లోపట. ఇక ఇలా లైన్లోనైతే వెళ్ళేసాము. వెళ్ళిన తర్వాత కోడ కట్టడానికి అయితే టికెట్ తీసుకున్నాడు అన్నమాట అన్నయ్య. కోడ కట్టాలి కదా, మొక్కుబడి ఉంటే కడతారు కాబట్టి కోడ కట్టడానికి అయితే ఇగో ఇలా టికెట్ అయితే తీసుకున్నాడు. టికెట్ తీసుకొని మళ్ళీనైతే ఇక లోపలికైతే వెళ్తున్నాం అన్నమాట. కానీ దర్శనం అయితే చాలా తొందరగా అయిపోయింది, మంచిగా అనిపించింది అన్నమాట. ఇప్పుడు ఫస్ట్ టెంపుల్లోనైతే అసలు మస్తు లేట్ అయ్యేది దర్శనానికి అయితే. ఈ టెంపుల్లోనైతే చాలా తొందరగా అయిపోయింది. తొందరగానే దర్శనం అయితే కంప్లీట్ అయిపోయింది. చూడండి, మళ్ళీ తర్వాత ఇప్పుడైతే పైకి అయితే మెట్లు ఎక్కి దిగాలి. ఎన్ని లైన్స్ ఉన్నాయో. ఇది శివరాత్రి అప్పుడైతే అసలు కొంచెం కూడా ఖాళీనే ఉండదు. లైన్స్ మొత్తం నిండిపోతారు కదా, అసలు టెంపుల్లో మొత్తం నిండుతారు. చూడండి కింద ఇది రోడ్ పైన అన్నమాట. బాగుంది కదా. ఇంకా ఇప్పుడైతే కోడల దగ్గరకు వచ్చామన్నమాట. కోడల దగ్గరికి వచ్చి అయితే ఇలా మొక్కేసుకుందాం. మొక్కేసుకున్న తర్వాత మా డాడీ ఒకటి అన్నయ్య ఒకటి అయితే కట్టేశారనమాట. అవి చూడండి ఎంత ఘోరంగా ఉన్నాయని. అసలు మనం తీసుకుపోవడానికే వదలట్లేదు, పొడవడానికి అయితే వస్తున్నాయి. చాలామంది అయితే భయపడుతున్నారు అవి పొడుస్తుందేమో అని. అస్సలే వదలట్లేదు పట్టుకోవడానికైతే. కానీ ఇక పట్టుకొని అయితే కట్టేశారనమాట. ఇక కట్టేసిన తర్వాతనైతే మళ్ళీ దర్శనానికి అయితే వెళ్తున్నాము.
ఇక దర్శనం కూడా కంప్లీట్ అయిపోయింది. ఇక అయిపోయిన తర్వాతనైతే మళ్ళీ రిటర్న్ వచ్చేసి అయితే ఇక చూడండి ఇలా ఎంటికలు అయితే తీసేసామన్నమాట. అల్లునికును అన్నయ్య కూడా కుండు చేసుకున్నాడు, ఇద్దరైతే తీసుకున్నారు. చూడండి ఎంత ముద్దుగా చూస్తున్నాడని, అసలు ఏడవడం కూడా ఏడవట్లేదు, ముద్దుగా చూస్తున్నాడు మా అల్లుడు. చాలా క్యూట్గా కూర్చొని సైలెంట్గా చూస్తున్నాడు. అసలు ఏం చేస్తారా అని కూడా తెలుస్తలేదు, సైలెంట్గా ఉన్నాడు. నేను యూట్యూబ్ చూపిస్తున్నా, సైలెంట్గా కూర్చున్నాడు చూడుర్రి. ఇలానైతే ఇక జుట్టు తీయడం కూడా కంప్లీట్ అయిపోయింది, దర్శనం కూడా అయిపోయింది. బద్దిపోచమ్మ దగ్గర కూడా వెళ్ళి వచ్చేసారనమాట. ఇంకా వచ్చేసిన తర్వాతనైతే మళ్ళీ ఇక రూమ్కి అయితే వెళ్ళిపోయాము. రూమ్కి అయితే వెళ్ళిపోయి తినేసామన్నమాట లంచ్. లంచ్ చేసుకొని అయితే మళ్ళీ ఇంకో దగ్గరికి అయితే బయలుదేరిపోయాము. వీడియో అయితే ఇంతే ఫ్రెండ్స్. మీకు నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్, షేర్, కామెంట్ చేయండి. మరి మళ్ళీ మంచి వీడియోతో వచ్చేస్తాను.